హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? చాలామంది అడుగుతుంటారు, నేను పూజ చేసిన తర్వాత కొన్ని వీడియోస్లో నేను పొగ అనేది వస్తుంటుంది సాంబ్రాణి. సో ఆ సాంబ్రాణి మీరు కొంతమంది కూడా అడుగుతుంటారు, స్మెల్ కూడా బాగుంటుంది, అది ఎక్కడి నుంచి తెస్తారు, మాకు మాకు కూడా చెప్పండి మేడం, మేము కూడా తెచ్చుకుంటాము అని చెప్తుంటారు. సో అదేం లేదండి, నేను సాంబ్రాణి ఇలాంటివి చాలా తెచ్చుకుంటాను కడప డిస్ట్రిక్ట్ నుంచి, రాయలసీమ నుంచి. నేను ఊరికి వెళ్ళినప్పుడల్లా కానీ, లేకపోతే మా సిస్టర్స్ వాళ్ళు ఎవరైనా అడిగితే ఇలా బస్సులో వేసి పంపిస్తారనమాట. ఇలా తెచ్చుకొని దీన్ని బాగా మెత్తగా చేయాలన్నమాట. మెత్తగా చేసిన తర్వాత అది మనము బొగ్గులు వేసుకోవాలి. బొగ్గులు బొగ్గులు వేసుకొని ఇలా చూపిస్తాను చూడండి. ఇలా ఇది బొగ్గులు నేను కాల్చుకొని ఇట్లా పెట్టుకుంటాను అనమాట. చూడండి ఆ పౌడర్ ఎంత ఇలా వచ్చేస్తుంది. ఇలా వేస్తుంటేనే ఎంత పొగ స్ప్రెడ్ అవుతుందన్నమాట, చూసారా? సో ఈ ధూపం ఏమవుతుందంటే బయట ఒక చిన్న ఒక బాక్స్ కొనాలంటే చాలా కాస్ట్లీ. సో ఇది మనకి తక్కువలో తక్కువ, చాలా తక్కువ అనమాట ఈ ప్రైస్ కూడా ఇది. సో ఇది ఏంటి బాగా మనము దంచేసుకొని పెట్టుకున్నట్టయితే ఆల్మోస్ట్ మనకి చాలా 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 అట్లీస్ట్ ఒక త్రీ మంత్స్ వరకు ఉంటుందన్నమాట. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే నాకు చెప్పండి, నేను తెప్పిస్తాను మీకు. సో సాంబ్రాణి అనేది నాకు చాలా చాలా పాజిటివ్ థాట్ తెస్తుంది. అందుకని నేను రోజు సాంబ్రాణి వేస్తాను ఇంట్లో ఖచ్చితంగా, ఎటువంటి పరిస్థితిలో సాంబ్రాణి మస్ట్ అనమాట. సో ఆహా, ఎంత పాజిటివ్ అండ్ ఆ స్మెల్ చూసారా?